Sir, Machilipatnam parliament నియోజకవర్గంలో ఉన్న రెండు అంటే అనుకున్నవే, ఒకటి వచ్చి gudivada, చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గాలు gudivada, దాంతోపాటు Gannavaram. ఇక్కడి నుంచి ఒకళ్ళు యార్లగడ్డ వెంకట్రావు గారు, దాంతోపాటు ఎవరైతే రాము, వెనిగళ్ల రాము ఉన్నారు సార్. వాళ్ళకి అనుకున్నట్టుగానే వాళ్ళకి అంటే వైసీపీకి సంబంధించి ఆప్షన్స్ ఏమున్నాయి, బట్ టీడీపీకి మాత్రం ఎప్పటి నుంచి అనుకున్నారు వాళ్ళకే చేశారు. ఈ రెండు స్థానాల్లో ఎలా ప్రభావం చూపిపోతుంది టీడీపీ అంటే మరి ఎలా చెప్పుకోవచ్చు?
రెండు స్థానాలు గెలిచే స్థానాలు, ఎందుకంటే వాళ్ళ సరైన అభ్యర్థులు కూడా లేరు. కొడాలి నాని గారికి ఇంతవరకు ప్రకటించలేదు. మరి ఏడు సార్లు ప్రకటించినటువంటి ysrcp పార్టీ మరి ఆయనకు వచ్చేతరికి అత్యంత ప్రతిరోజు కూడా తెలుగుదేశం పార్టీని చెండాడుతూ, అలాగే నారా chandrababu నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద తన వాగ్దాటితోటి జనాన్ని ఆశ్చర్యపరిచే వ్యక్తి కొడాలి నాని గారు.
ఓకే.
మరి ఆయనకే ఇంతవరకు ప్రకటించలేదు. సరే, ఆయన చెప్తా ఉన్నాడు ఈ మధ్య నా సీటు మీరు ఇస్తారా వాళ్ళు ఇస్తారా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారే ప్రకటించలేదు కాబట్టి ఈరోజు మాట్లాడుకోవాల్సి వస్తుంది.
ఓకే.
చాలా ముఖ్యమైన వ్యక్తి కదా నువ్వు, ఆయన చాలా ఆప్తుడు కదా, మరి నీ పేరు ఎందుకు ప్రకటించలేదని చెప్పి కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
ఓకే.
అక్కడ మాత్రం నిస్సందేహంగా ఆయనకున్న సమాచారం ప్రకారం వెనిగండ్ల రాము గారు మంచి ఆధిక్యతోటి బయటపడుతున్నారు. ఒకప్పుడు అది కంచుకోటగా మార్చుకున్నారు కొడాలి నాని గారు.
అంటే జనసేన కూడా కలవటంతో చాలా స్ట్రాంగ్ అయిపోయింది అనుకోవచ్చు సార్.
అదే చెప్పి నిస్సందేహంగా జనసేనతోటి కలవటం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు అన్నట్టు ఆ రెండు స్థానాలు కూడా యార్లగడ్డ వెంకటరావు గారు Gannavaram, ఇది రెండింటిని కూడా తెలుగుదేశం పార్టీ తన ఖాతాలో వేసుకోబోతుంది. మంచి ఆధిక్యతోటి గెలిపించబోతున్నారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
ఎందుకంటే సార్ కొడాలి నానికి సంబంధించి అక్కడ మండల హనుమంతరావు, దాంతోపాటు ఎవరైతే ఆయన పేరు, ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా చూస్తున్నారంటే అంటే
అవును, అంటే వారి మీద వ్యతిరేకత ఉందనేది వాళ్ళకి అర్థమైపోయింది.
అర్థమైపోయింది. వాళ్ళకి రిపోర్ట్స్ వాళ్ళు ఆల్రెడీ తెప్పించుకున్నారు కాబట్టి ఇప్పుడు అక్కడ ఉందనుకోవచ్చు సార్.
అవును అవును.
దాంతోపాటు సార్ కడప చూసుకున్నట్టయితే కడపలో కూడా చాలా ysrcp చాలా స్ట్రాంగ్గా ఉండే ఏరియా. అక్కడ కూడా కడపకి సంబంధించి కూడా చాలా మంచి అభ్యర్థుల్ని వీళ్ళు పెట్టుకున్నారు. కడప నుంచి ఎవరైతే ఉన్నారో కడప అంటే పులివెందులో వచ్చేసేసి BTech Ravi, after that Mydukur Putta Sudhakar Yadav, ఇట్లా అనమాట.
Sudhakar Yadav గారు.
ఇలా దాంతోపాటు కడపకు సంబంధించి ఇంకొకళ్ళు కూడా ఉన్నారు, కడప మాధవిరెడ్డి గారు.
ఏమండి, 83, 83, 85, 94, 99 కడపలో మంచి ఫలితాలు వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ప్రచారం వీళ్ళు చేసినవి కూడా చెప్పుకోలేకపోవటం, అక్కడ కొంతమంది ఈ సరైన ప్రోత్సాహం పార్టీ ఇచ్చినా కూడా వాళ్ళు సరిగ్గా స్పందించకపోవటం, వాళ్ళు సంస్థాగతంగా బలంగా జనంలోకి వెళ్ళకపోవటం వల్ల కడప ఈరోజు రెండోది ముఖ్యమంత్రి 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 అనే ఒకే ఒక్క కారణంతో కడప జిల్లాని వీళ్ళు చేతులారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బలం ఉన్న సాట్లు కూడా బలహీనపడ్డారు.
ఓకే. పోగొట్టుకున్నాడు.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన పరిపాలన చూశారు.
అవును.
ఇప్పుడు మొన్న జరిగినటువంటి శాసనమండలి ఎన్నికల్లో కూడా పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ ఆధిక్యత వచ్చింది.
అవును.
వాళ్ళ కోటలు బీటలు వారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు
దీంతోనే బీటెక్ రవి గారిని 2-3 సార్లు వాళ్ళు అక్రమ కేసులు పెట్టి లోపల పంపించే ప్రయత్నం చేశారు.
అవును, ఇబ్బందికరం. అవును, ఇప్పుడు జరుగుతున్నవన్నీ చూసుకుంటా ఉంటే ఎప్పుడూ లేనిది కూడా ప్రజలు ముందు బహిరంగంగా బయటకు వచ్చారు.
ఓకే.
ఎప్పుడూ లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 2019 వరకు కూడా కడపలోంచి ప్రజలు బయటకు వచ్చేసి వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు లేవు, ముఖ్యంగా పులివెందుల్లో.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ పరిణామాలు కూడా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు రేపొద్దున పులివెందుల కూడా బీటెక్ రవి గారు గెలిచినా కూడా ఆశ్చర్యపడడానికి పని లేదు, పరిస్థితి అలానే ఉంది.
అవును.
అంటే సహజంగా నేనేమనుకుంటున్నానంటే ఆధిక్యత తగ్గిద్ది అని భావిస్తున్నాను భారీగా.
అలాగే.
కానీ ఇప్పుడున్న పరిమాణాలు చూసుకుంటే చాలామంది కూడా ఏదో ఆశ్చర్యకరమైన పరిణామాలు చెబుతూ ఉన్నారు, అది గెలవబోతున్నాడు బీటెక్ రవి గారు అని చెప్పని. గెలిచినా కూడా ఆశ్చర్యపడడం పని లేదని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే. అయితే కడపలో కోటకి బీటలు పడుతుంది అంటారా?
నిస్సందేహంగా, అందులో సందేహమే లేదు.
ఎందుకంటే మైదుకూరు చూసుకున్నా కానీ పుట్టా సుధాకర్ యాదవ్ చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్.
ఇప్పుడు ఇక్కడ అదేనండి, గతంలో లేనిది ఇప్పుడు ప్రజలు కూడా ఆలోచించుకుంటున్నారు.
మాధవిరెడ్డి కడప. ఓకే.
ఈ మన కడప వాసి అయ్యుండి మన కడప జిల్లాకి ఏం చేశాడు చెప్పుకోవడానికే తప్ప, ప్రచారానికే తప్ప పనులు ఏం చేయలేదనే కోరికతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి చూడాలి, ఆ జిల్లా కూడా ఆధిక్యత తెలుగుదేశం పార్టీకి వచ్చిందని భావిస్తున్నారు.
ఓకే. Okay sir. Kurnool కూడా సార్. కర్నూలు చూసుకుంటే టీజీ వెంకటేష్ గారి అబ్బాయి టీజీ భరత్కి ఇచ్చారు.
భరత్, అవును,
దాంతోపాటు ప్రాణ్యం చూస్తే గౌరు చరితారెడ్డి. అంటే ఇవి కూడా చాలా స్ట్రాంగ్ టీడీపీకి కంటెస్టెంట్స్ అనుకోవచ్చా?
నిస్సందేహంగా అండి. ఇప్పుడు ఆ సీటు ఈ సీటు కాదండి, అదే నేను చెప్తుంది. ఇవాళ ప్రకటించినటువంటి 94 స్థానాల్లో 94కి 94 తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది, ఎందులో సందేహం కూడా లేదు.
అవును. ఓకే.
ఐదుగురు వాళ్ళు జనసేన, ఈ 99 స్థానాల్లో కూడా ఒక్క స్థానాలు కూడా ysrcp పార్టీ గెలిచే అవకాశం అయితే లేదు.
Okay sir. అంటే టోటల్‌గా సార్ లిస్ట్ చూసినట్లయితే యువతకి, అదేవిధంగా సీనియారిటీకి, అదేవిధంగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి చాలా బ్యాలెన్స్డ్‌గా ఇప్పుడు దాకా ఇచ్చింది చాలా హ్మ్.
కొన్ని లోపాలు నేను చెప్పాను, దాంట్లో మళ్ళీ నేనేమి సర్ది చెప్పాలను, లోపాలు ఉన్నమాట మాత్రం వాస్తవమే, దాంట్లో నేనైతే కాదంటలేదు.
అమ్మో! ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే మరి ఆయనకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏముండయో తెలియదు. కాకపోతే ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఆ లోపాలన్నీ కూడా ప్రజలు మర్చిపోయి chandrababu నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రి చేయాలనే తలంపుతోటి అందరూ కూడా కలిసి పనిచేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
లోపాలు లేవు, ఇది చాలా పారదర్శకంగా ఉంది అని చెప్పి నేను చెప్పను, అందుట్లో మాత్రం సందేహమే లేదు.
హ్మ్. హ్మ్. ఎంతో కొంత వీళ్ళు వీళ్ళు మార్చేస్తే
నిస్సందేహంగా కొంతమందిని ఇందుట్లో కొంతమందిని మార్చాల్సిన అవసరం కూడా ఉంది.
హ్మ్.
మార్చకుండా కొనసాగించారు కాబట్టి తప్పదు. ఇంకెందుకంటే మరి ఆయనకున్న ఇబ్బందులు ఏంటో మనకైతే తెలియదు కదా. ఇప్పుడు మన ఇంట్లోనే మనం సరి చేసుకోలేము, రాష్ట్రం మొత్తం చూసుకోవాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిణామాలే కదా.
ఓకే. హ్మ్. ఇబ్బందికరమే. మళ్ళీ వీళ్ళు పోతే ఆళ్ళు పోతారు. ఈళ్ళు అలుగుతారు.
మరి ఆయనకున్న ఇబ్బందులు ఏంటో మనకు తెలియదు కాబట్టి ఏదైనా ఇప్పుడు అంతిమంగా అధినాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు కాబట్టి chandrababu నాయుడు గారు అందరూ కూడా తలా చేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
హ్మ్. ఓకే. సరే, ఇప్పుడు దాకైతే 2 కలిపి 99 స్థానాలున్నాయి. ఇంకా 175లో దానికి సంబంధించుకుంటే 77 76 స్థానాలున్నాయి.
ఇంకా 76 స్థానాలు, 76 స్థానాలు.
దీంట్లో జనసేనకి ఇంకా 19 స్థానాలు కేటాయించాలి.
19 స్థానాలు
దాంతోపాటు బీజేపీ వచ్చి చేరే అవకాశం ఉంది. ఈ స్థానాలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఎలా ఉండబోతున్నాయి మీరు అనుకుంటారు?
ఇంకే ఎన్నో రోజులు కూడా లేదంటే రేపు 28వ తారీఖు సభ తర్వాత మిగిలిన అన్ని పటాపంచలు అయిపోతాయి.
ఓకే. అంటే tdp and Janasena రేపు 28వ తారీఖు ఉమ్మడి ఒక సభ పెట్టబోతున్నారు.
ఆ సభ జరిగిన తర్వాత
అంటే 21 ఎకరాలలో, 21 ఎకరాల్లో
ఇప్పుడు ఆ సభ జరిగిన తర్వాత మిగిలిన మాట్లాడుకోవడానికి ఏమి ఉండవు.
మొత్తం అన్ని క్లారిటీ వస్తాయి, మొత్తం క్లీన్ సెట్.
అన్నిటికీ వచ్చేస్తుంది, అన్నిటికీ వచ్చేస్తుంది.
అంటే ఆ రోజు ఏదైనా ప్రకటించే అవకాశం ఉందనుకోవచ్చా?
నిస్సందేహంగా కొంతమందిని ఆ రోజు కూడా ప్రకటిస్తారు.
ఓకే.
ఆ రోజు లోక్సభ సభ్యులు ప్రకటిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir. ఈ లిస్ట్ చూసిన తర్వాత వాళ్ళైతే ఇంకా 28తో నాకు నెక్స్ట్ ఇంకా వైసీపీ మాట్లాడే అవకాశం ఉండదంటారు.
ఉండదు, సమస్య లేదు.
Okay sir, thank you so much Ankamarao గారు. జనసేన ఆరు టీడీపీకి సంబంధించి ఉమ్మడి అభ్యర్థుల జాబితాకు సంబంధించి చర్చలో పాల్గొన్నందుకు నమస్కారం అండి.
నమస్తే.